హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంతవరకు మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక నుంచి కూడా మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఉదయాన్నే హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి ఓన్లీ 5 నిమిషాల్లోనే తయారు చేసుకునే రైస్ రెసిపీని చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్కి ఎవరైతే ఫస్ట్ టైం వచ్చారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరి లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని 2 రొమ్మల కరివేపాకును వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని పొడవుగా సీలికల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా బీన్స్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దినుసుల్ని మనం చక్కగా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ రైస్కి అంత ఫ్లేవర్ టేస్ట్ యాడ్ అవుతుందండి. చక్కగా మనకి పలవా ఫ్లేవరు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా క్యారెట్ తురుము వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా పచ్చివాసన పోయే వరకు మంటని లో టు ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్కి మంచి టేస్ట్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా సాంబార్ పొడి వేసుకోండి. చాలా బాగుంటుందండి సాంబార్ పొడి వేసుకోవడం వల్ల. ఎప్పుడు మీరు ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వేసిన సాంబార్ పొడి సాల్ట్ కూడా ఇందులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మీకు స్పైసీ కావాలంటే ఇందులోకి షార్ట్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా ఉడికించుకున్న రైస్ని వేసుకోండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి, రెగ్యులర్గా ఇంట్లో ఉండే రైస్ అయినా లేదా బాస్మతి రైస్ అయినా ఏ రైస్ తీసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్గా ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుని రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అండి, ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకునే హెల్దీ అయిన carrot rice రెడీ అయిపోయినట్టే. దీనికి సైడ్ డిష్గా పెరుగు చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, చిన్నపిల్లలైనా లేదా బ్యాచిలర్స్ అయినా కొత్తగా మ్యారేజ్ అయిన వారైనా ఈజీగా చేసుకునే రైస్ రెసిపీ. పిల్లలకి ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్లో ఏం పెట్టాలని ఆలోచించినప్పుడు ఇలా 5 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి, హ్యాపీగా తినేస్తారండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి.
మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన యూట్యూబ్ నా వీడియోని కొంతమందికి షేర్ చేస్తుందండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంతకన్నా హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.